Hi అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. ఈరోజు swami vivekananda ఎప్పుడు జన్మించారు, వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వేదకాలం నుంచి ఈనాటి ఆధునిక కాలం వరకు భారతదేశపు ఆధ్యాత్మిక జ్ఞాన వినీలాకాశాన్ని ప్రకాశవంతం చేస్తున్న ఋషుల పరంపరను కొనసాగిస్తూ వివేకానంద స్వామి ఆవిర్భవించారు. భారతదేశపు సంస్కృతికి ఆధ్యాత్మిక శక్తిని, ప్రత్యేక దిశను అందించింది వీరే. ఈ ఋషి పరంపర అన్ని కాలాలలో కొనసాగింది కాబట్టే భారతదేశం మీద ఎన్ని దండయాత్రలు జరిగినా, ఇక్కడి ప్రజలు ఎన్ని కష్టాలకు గురి అయినా, ఎన్ని కాటకాలు సంభవించినా ఇంకా ఈ దేశం జీవనయానం కొనసాగిస్తున్నది. ఇటువంటి విపత్తులలో ఏదో ఒకటి సంభవించినందువలనే కొన్ని దేశాలు, చాలా సంస్కృతులు ప్రపంచ చరిత్రలో తుడిచిపెట్టుకుపోయాయి. కాలక్రమానుగుణంగా ఈ మార్పుల మేధస్సు యొక్క సంసర్గం వల్ల భారతదేశానికి పునరుజ్జీవమైన శక్తి, కొత్త ఆశలు ప్రాప్తించాయి. పద్దెనిమిదవ శతాబ్దం చివరికి భారతదేశం జవసత్వాలను కోల్పోయి నీరసించిపోయింది. తన ఉత్సాహాన్ని పూర్తిగా కోల్పోయి ముక్కలు చెక్కలైంది. భారతదేశం ముగింపుకు చేరువై మరణించాలి లేదా పునరేకీకరణ జరుపుకుని జీవించాలి అన్న పరిస్థితి వచ్చింది. ఈ విపత్కర పరిస్థితులలో భారతదేశంలోని అంతర్గత ఆధ్యాత్మిక శక్తి పెల్లుబికి పంతొమ్మిదవ శతాబ్దం మొదట్లో కొత్త జీవశక్తిని సంతరించుకుంది. కాలం విసిరిన సవాలును సృజనాత్మకంగా, నిర్మాణాత్మకంగా ఎదుర్కోవడానికి దృఢ నిశ్చయంతో సంకల్పించింది. ఈ పునరుజ్జీవనం దేశం నలుమూలలా సాగింది. గొప్ప నాయకులు ఉద్భవించారు, ఉద్యమాలు ప్రభవించాయి. ఆ శతాబ్దం చివరికి క్రియాశీలమైన భారతీయ సంస్కృతి యొక్క సాధికార ప్రతినిధులైన శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానందుల జీవితాలు, బోధల వలన మన దేశం పూర్తిగా వికాసం పొంది పరిపూర్ణం అయింది. భారతదేశంలో జన్మించిన వారి సర్వమానవాళి ఆధ్యాత్మిక అభిలాషలకు, నమ్మకాలకు ప్రతీకులుగా నిలిచారు. ఈ రోమా రోలా అనే వ్యక్తి ప్రఖ్యాత చరిత్రకారుడు మరియు నోబెల్ పురస్కార గ్రహీత కూడాను. ఈయన భాషలో వారు విశ్వానికే అంతరాత్మలు. అంటే స్వామి రామకృష్ణ పరమహంస అలాగే swami vivekananda వీరు విశ్వానికే అంతరాత్మలు అని చెప్తున్నారు. శతాబ్దాల తరబడి ప్రపంచంతో కలవక విడిగా ఉంటూ వచ్చిన భారతదేశాన్ని వివేకానంద స్వామి అంతర్జాతీయ జీవన శైలిలోకి, ఆలోచన విధానంలోకి తీసుకువచ్చారు. ఆధునిక కాలం పరిస్థితులను, అవసరాలను భారతీయులకు తెలియజెప్పారు. చాలా అరుదైన ఆధ్యాత్మిక బోధకుడు swami vivekananda. తాను భగవదానందంలో మునిగి ఉండి సామాన్య స్త్రీ పురుషుల స్థాయికి దిగివచ్చారు.
పని లేదా కర్మాచరణ. పూజా పునస్కారాలు అనేవి ఆయనకు వేర్వేరు క్షేత్రాలు కావు. పనియే పూజ అన్న గొప్ప సమీకరణంతో ఆయన ఈ నిజాన్ని వెలువరిచారు. సేవాభావంతో సమాజానికి ఉపయోగపడేటట్లు చేసే బ్రహ్మకర్మను, ఆధ్యాత్మిక వికాసం కోసం అంతర్గతంగా చేసే అంతర్కర్మను జోడించడం నేర్పారు. భగవద్గీత బోధించిన కర్మ అకర్మలే కర్మయోగం, జ్ఞానయోగం. ఈ సూత్రం వివేకానంద స్వామి యొక్క తొమ్మిది సంపుటాలలోని బోధల సారం. ఆయన పాశ్చాత్య శిష్యురాలు సోదరి నివేదిత ఆయన బోధల అంతరార్థాన్ని ఎంతో సుందరంగా సంగ్రహపరిచింది. ఆమె ఇలా రాశారు: ఒకే పరమాత్మ అన్నింటిగానూ రూపుదాలిస్తే ఆయనను అర్చించే పద్ధతులన్నింటి గమ్యం ఒకటే కనుక అన్ని రకాల పనులు, అన్ని రకాల పోరాటాలు, అన్ని రకాల ప్రకృతులు ఇవన్నీ కూడా ఆత్మసాక్షాత్కారానికి మార్గాలే. ఇక నుంచి ఇవి మత సంబంధమైనవి, అవి ప్రాపంచికమైనవి అన్న తేడాలు లేవు. కష్టపడి పనిచేయడమే ప్రార్థించడం, సాధించడమంటే త్యజించడమే. జీవితమే మతం. అన్నింటినీ త్యాగం చేసి ఉదాసీనంగా ఉండటం ఎంత కఠోరమో యోగ్యంగా పొందటం, పొందిన దానిని రక్షించటం కూడా అంతే కఠోరమైన సాధనంగా మారుతుంది. నలభై సంవత్సరాలు కూడా నిండని తన జీవితంలోని అన్ని అంచెలలోనూ ఒక పాఠశాల విద్యార్థిగా, కళాశాల విద్యార్థిగా, శ్రీరామకృష్ణుల ప్రముఖ శిష్యునిగా స్వామీజీ తీవ్రమైన నిష్ఠతో జీవించారు. చికాగోలో పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో జరిగిన ప్రపంచ మత మహాసభలలోని తన ఉపన్యాసం ద్వారా ఆయన తన ఉద్బోధను మొదలుపెట్టారు. జూలై నాలుగు పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మహాసమాధి చెందారు. అమెరికా సంయుక్త రాష్ట్రాలు, ఇంగ్లాండులలో నాలుగు సంవత్సరాల పాటు, భారతదేశంలో ఐదు సంవత్సరాల పాటు విశ్వమానవాళి అంతటికీ ఉపయుక్తం, ఆచరణకు సాధ్యం అయిన తన సందేశాన్ని ఇస్తూ అలుపెరగని జీవితాన్ని గడిపారు. అవిశ్రాంతంగా కర్మని సలిపారు. తన తదనంతరం సందేశం వ్యాప్తి చెందడానికి ఒక ఉద్యమాన్ని రగులుగొల్పారు. మనుష్యులు తమ దివ్యమైన వారసత్వాన్ని తెలుసుకోవాలని అన్ని చోట్ల బోధించారు. ఎల్లప్పుడూ మనిషిలోని దివ్యత్వమే ఆయన బోధనలోని సారం. ఈ బోధన మనుష్యుల మధ్య రాజకీయంగా కానీ మతపరంగా కానీ ఉన్న అన్ని వ్యత్యాసాలను రూపుమాపుతుంది. ఆయన బోధనలను జీర్ణించుకుంటే మనిషి స్వభావం మరింత గంభీరంగా, మనస్సు విశాలంగానూ అవుతుంది. ఆధ్యాత్మికత అనేది అన్ని మతాల యొక్క అంతరంగ కోశం అని, పిడివాదం వల్ల తయారైన భిన్నత్వం, స్వమత దురభిమానం నిజమైన మతధర్మంలో భాగం కావని వక్కాణించారు. ఆధ్యాత్మికంగా మనిషి ఎంత పురోగతి సాధిస్తే అంత విశ్వమానవుడిగా ఎదుగుతాడు. భగవంతుడి మీద చూపే ప్రేమను ప్రజలందరికీ పంచి తద్వారా వారికి సేవ చేద్దామని నేర్పే విద్యను మానవాళి అందరూ మతధర్మం నుంచి నేర్చుకోవడం అత్యవసరం అని స్వామీజీ చెప్పారు. ఆధునిక మానవుడు బాహ్యంగా ఎంతో సంపన్నుడయ్యాడు.
అంతరంగంలో మాత్రం భావదారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్నాడు. ప్రపంచంలోని మతాలన్నీ ఆధ్యాత్మికతను పెంపొందించి మనుష్యులను ఈ స్థితి నుంచి బయటపడేసే నిర్మాణాత్మక శక్తులుగా మారాలని ప్రబోధించారు. ఈ విషయాన్ని రంగనాథానంద విరచిత మారుతున్న సమాజానికి శాశ్వత విలువలు అనే పుస్తకం నుంచి గ్రహించడం జరిగింది.